Welcome to K T V news. Y S R Congress party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డిపై మడకశిర శాసనసభ్యులు MS RAJU తీవ్ర పదజాలంతో విమర్శలు గుప్పించారు. సతీష్ రెడ్డిని పులివెందుల పులకేసి అంటూ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
కొత్తగా ఒక పులివెందుల పులకేసి ఒకతను, అతని పేరు సతీష్ రెడ్డి ఏదో, పులివెందుల పులకేసి. మొన్న ఒక మీడియా సమావేశం చూసిన మీసము, రోసము, పౌరుషము, పులివెందుల అసలు నా ప్రాణం తీసేకొస్తే చిరునవ్వుతో ఆహ్వానిస్తానని చెప్పేసి మళ్ళీ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు. నా మీద దాడులు జరుగుతున్నారు, నన్ను కాపాడండి, నన్ను చంపే ప్రయత్నం చేస్తాను బీటెక్ రవి గారు, నారా లోకేష్ గారు అని. ఇక్కడ సతీష్ రెడ్డి పిచ్చి కుక్కల్ని చంపడం కోసమో దాడులు చేయడం కోసమో నారా లోకేష్ గారు కుట్రలు చేయాల్సిన అవసరం లేదు. పిచ్చి కుక్కల్ని ప్రజలు తరిమి కొడతారు, పిచ్చి కుక్కల్ని ప్రజలు తరిమి కొడతారు. మొన్న మాట్లాడావు, రాజమౌళి డైలాగులు చెప్పావు. ఈ రోజుకి ఏం జరుగుతుంది మీ అంతర్గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో? ఏ కుట్ర జరుగుతా ఉంది? నువ్వు మాట్లాడినావంట కొంతమంది దగ్గర, వైసీపీ నీ సన్నిహితుల దగ్గర, త్వరలో వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి జైలుకు పోతాడు, ఖచ్చితంగా కడప పార్లమెంట్లో నేనే పోటీ చేస్తానని చెప్పేది. అవి అవినాష్ రెడ్డికి తెలిసినాయనే విషయం నీకు కూడా తెలుసు. ఆ తర్వాత మద్యం కుంభకోణం కేసులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోతారు, నేను పులివెందుల అసెంబ్లీకి పోటీ చేస్తానని తాగి వాగావో, వాగడం కోసం తాగావో మాట్లాడినావు. అవి రికార్డులతో సహా జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి పోయినాయి. వాళ్ళు నిన్నేమైనా చేస్తే చేస్తారనే భయంతో ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం కూడా వాళ్ళకే ఉంది తప్ప మా బీటెక్ రవికో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకో, నాయకులకో నీలాంటి పిచ్చి కుక్కల గురించి, పులివెందుల పులికేసి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరము, కర్మ రెండు తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి లేవు. నీ స్థాయికి నారా లోకేష్ గారు కుట్ర చేయాలనా? నీ స్థాయికి నువ్వు మాట్లాడిన ఈ రెండు స్టేట్మెంట్లు నీ మనస్సాక్షిని, అంతరాత్మని ప్రశ్నించుకో, ఎక్కడ మాట్లాడినానని. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళడం ఖాయం, నేను పులివెందుల్లో పోటీ చేస్తానని మాట్లాడావు. వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం, నేను కడప ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి మాట్లాడడం. ఈ రెండు విత్ ఫోన్ రికార్డులతో సహా ఎక్కడికి చేరాలో అక్కడికి చేరాయి. నీకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. నీ మీద దాడి చేయాల్సి వస్తే, నిన్ను చంపాల్సి వస్తే వాళ్ళు చేస్తారు తప్ప మాకేం కర్మ నిన్ను చంపేకి? నువ్వేమైనా పెద్ద బలమైన నాయకుడువా? ఓటు ప్రభావితం చేసే నాయకుడువా? నీ గురించి ఆలోచించాల్సిన అవసరం కర్మ మాకేం పట్టింది? ఈ రెండిటి కోసమే నువ్వు ఈరోజు డ్రామాలు ఆడుతున్నావు పులివెందుల్లో. పులివెందుల అసెంబ్లీనా, కడప ఎంపీనా, ఎవరో ఒకరు జైలుకు పోతామని కాసుకొని ఉండి నీ ఉనికిని కాపాడుకొని ఆ ఎమ్మెల్యే సీటు కోసమో ఎంపీ సీటు కోసమో తాపాత్రయపడతావు. కాకపోతే నువ్వు వాగిన వాగుడు ఏదైతే ఉందో ఎక్కడికి చేరాలో అక్కడ చేరే. నీకు ప్రమాదం అంటూ ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి కుటుంబం వల్ల ఉంటుంది తప్ప తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేణులు నీ గురించి ఆలోచించేంత సమయం లేదు. ఇది కూడా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మా యువనాయకుడి మీద ఆరోపణలు చేసినావు కాబట్టి మాట్లాడుతున్నాం. ఏమైంది పులివెందుల పౌరుషం? ఏమైంది నీ రోషం? ఏమైనా నీ రాజమౌళి డైలాగులు? రాత్రి రాత్రి ఏం జరిగింది? నీ రికార్డు నీకే వినిపించినారా? ఎందుకు భయంతో ప్రెస్ మీట్లు పెడతాన్నావు? సిబిఐ కేసు అంట, సిబిఐకి అప్పగించాలంట, నారా లోకేష్ గారు కుట్ర చేస్తా ఉన్నారంట, బీటెక్ రవి గారు కుట్ర చేస్తా ఉన్నారంట. నేను ఇందాకే చెప్పా, పిచ్చి కుక్కల్ని ప్రజలు తరిమి కొడతారు తప్ప మీ గురించి ఆలోచించాల్సిన అవసరం కర్మ లేదు. పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికలు ప్రశాంతంగా జరగబోతా ఉన్నాయి. పులివెందుల గడ్డపైన తెలుగుదేశం పసుపు జెండా రెపరెపలు ఆడబోతా ఉంది. ఈరోజు ఏ గ్రామాలకు పోయినా అధ్వానమైనటువంటి సీసీ రోడ్లు, దళిత వాడలు లేకపోతే నడవడానికి కూడా వీలు కానటువంటి దరిద్రమైనటువంటి రోడ్లు. అసలు ఇన్ని సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా ఉండి ఇంత అధ్వానమైనటువంటి గ్రామాలు, మౌలిక వసతులు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించాలి. సంక్షేమం కూడా గతం కంటే మూడొంతులు సంక్షేమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందిస్తా ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధి జరగాలి పులివెందుల మండలంలో అంటే ఖచ్చితంగా జడ్పీటీసీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.